Hello everyone, welcome back to our channel Pavani Riches. ఈరోజు అయితే ఈ వీడియో ఏంటనేది మీరు తమ్నెల్లో చూసేశారు కదండి. సో గానుగ నూనె అన్నమాట. నేనైతే స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతున్నాను. దానికి సంబంధించి బయట ఆయిల్స్ అసలు ప్రిఫర్ చేయకూడదు. Only ghee or coconut oil or గానుగ పల్లి నూనె ఆయిల్ కానీ ఓన్లీ గానుగ నూనె మాత్రమే ప్రిఫర్ చేయాలన్నారనమాట. సో అందుకే ఇంకా స్టార్ట్ చేద్దాము, అది తెచ్చుకోవాలని చాలా సర్చ్ చేశాను. ఫైనల్గా మన విజయవాడకి ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ ఏమో టైం పడుతుంది, ఒక అరగంట పట్టచ్చు. సో ఆ లొకేషన్లో అయితే చాలా పెద్ద గోడం అయితే ఉంది. అక్కడికి వెళ్ళి సో నా స్వహస్తాలతో నేనే న్యాచురల్గా తయారు చేసిన గానుగ నూనె తీసుకోవాలని ఫిక్స్ అయిపోయి స్టార్ట్ అవుతున్నాను. సో వ్లాగ్లో చూపిస్తాను ఎక్కడ ఏంటి అడ్రస్ అని మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో మీకు కూడా హెల్ప్ అయితే మీరు తీసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో వ్లాగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో డెఫినెట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది అండ్ ఇన్ఫర్మేటివ్గా కూడా అనిపిస్తుంది. Okay, so let's get into the video.
ఇది వచ్చేసి మన విజయవాడ నుంచి జస్ట్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. అనురాధ ట్రేడర్స్ అనమాట. వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ గానుగ నూనెలు అవైలబుల్ ఉంటాయన్నమాట. మన విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ దాటి కొంచెం ముందుకు వస్తే ఉండవల్లి సెంటర్ ఉంటుంది. ఉండవల్లి సెంటర్కి రైట్ సైడ్ తిరిగితే ఉండవల్లి గుహలు స్ట్రైట్ రోడ్ అనమాట. ఉండవల్లి గుహలు దాటి జస్ట్ వన్ కిలోమీటర్ వస్తే చాలు మనకి ఈ గానుగ నూనె పెద్ద గోడౌన్ అయితే కనిపిస్తుంది. సో అనురాధ ట్రేడర్స్ అండి. మీకు పెద్ద గోడౌన్ అంటే ఇంక మీకు ఎవరు చెప్పక్కర్లేదు, రైట్ సైడ్లోనే పెద్దది కనిపిస్తుంది అనమాట. సో కట్ చేస్తే మనం లోపలికి వెళ్తే ఇంత పెద్ద గోడౌన్ ఉంటుంది, చాలా పెద్దది. ఇది నేను ఫొటోస్లో చూసి చిన్నదేలే అనుకున్నా కానీ బట్ వెళ్ళిన తర్వాత చాలా పెద్దది. చూసారు కదా, దాదాపు ఇక్కడ పది పన్నెండు గానుగలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్ అనమాట. అంటే ఒకే దాన్ని నాలుగిటికి వాడడం అట్లా ఉండదు, అన్నిటికీ సపరేటు. సో ఆవ నూనె, నువ్వుల నూనె, పప్పు నూనె, వేరుశనగ నూనె, ఆల్మండ్ నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, తాగే కొబ్బరి నూనె, అలాగే తలకి పెట్టుకునే కొబ్బరి నూనె, అదేంటి నువ్వుల నూనె, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయండి. ఎన్ని నూనెలు ఉంటే అన్ని టైప్స్ ఆఫ్ నూనెలు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. అలాగే కొన్ని కొన్ని ఆర్గానిక్ ఫుడ్స్ కూడా దొరుకుతున్నాయి. సో డ్రై ఫ్రూట్స్ అని, ఇంకా హనీ అని, పప్పులు, కందిపప్పు ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో నేనైతే రెండు మూడు ట్రై చేశాను. ఇడ్లీ రవ్వ చాలా బాగుంది, తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే ఓన్లీ పల్లి నూనె కోసమే వచ్చానన్నమాట. ఇక్కడ స్టీల్ వాటిల్లో ఉంది కదండి, అది ఆల్రెడీ మనకి ఫిల్టర్ అయ్యి మంచిగా ప్యూర్ వస్తుంది అనమాట. అప్పటికప్పుడు తీసింది ఇస్తా అన్నారు కానీ అది కొంచెం డస్ట్ కూడా ఉంటుంది మేడం, మీకు అంత ఉండదు, కాకపోతే ఫ్రెష్గానే ఉంటుంది కానీ పెద్ద యూజ్ ఉండదని చెప్పారు. ఇంకా నేను క్యాన్ తీసుకెళ్ళాను. ఫైవ్ లీటర్స్ తీసుకుందాం అనుకున్నాను, బట్ ఫైవ్ కేజెసే వచ్చింది. లీటర్స్ వైజ్ మనం తీసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ తగ్గిద్దంట, టూ సెవెంటీ అంట. టూ ఎయిటీ ఏమో కేజెస్ లెక్క, వన్ కేజీ వచ్చేసి టూ ఎయిటీ టూ ఎయిటీ. నేనైతే టూ సెవెంటీకి ఇవ్వమని అడిగాను, ఇచ్చేశారు. సో కేజీస్ లెక్కే తీసుకున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఫోర్ కేజెస్ ఉంది. క్యాన్ నిండిపోయింది నాకు. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, నిజంగా చాలా ప్యూర్గా ఉంది. అండ్ వీళ్ళు చాలామంది షాప్స్కి హోల్సేల్ వేస్తారు, రీటైల్కి వేస్తారు. అసలు దాదాపు పర్ డే వచ్చి యాభై కేజీలు, డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు అట్లా లీటర్ల లెక్క, కేజీల లెక్క సేల్స్ అవుతూనే ఉంటాయంట. వీళ్ళ దగ్గర అన్ని టైప్స్ ఆఫ్, ఇక్కడ బోర్డు పెట్టాను కదా, వీటన్నిటి మీద మీకు నేమ్స్ విత్ ప్రైజెస్తో సహా మీకు మెన్షన్ చేసి ఉన్నాయి. ఫోటో కూడా నేను పెడతాను, చూసేయండి.
నాకైతే చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించిందండి. సో బయట వేరే చోట కూడా అడిగాను, అంటే మన ముందే చేసి ఇచ్చేలాగా. కాకపోతే అక్కడ ఏంటంటే మనకి ఒక పది కేజీలు పల్లీలు తీసుకెళ్తే ఒక four and half four K Gs వస్తుందండి ఆయిల్, గానుగ ఆయిల్. అండ్ ఈచ్ కేజీకి ట్వంటీ రూపీస్ ఇవ్వాలి అని చెప్పారు. సో సరే, మళ్ళీ ఆ తర్వాత మనకి అది కూడా ఎక్కువైపోతుందిలే, న్యాచురల్గా మన ముందే తీసినవి ఉంటే బాగుంటుంది కదా, మళ్ళీ పల్లీలు ఇవన్నీ ఎక్కడ క్యారీ చేస్తామని చెప్పేసి ఇంకా నేను డైరెక్ట్ ఇక్కడికే వెళ్ళి తీసుకున్నాను. చాలా బాగుంది అనిపించింది. చాలామంది పని వాళ్ళు ఉన్నారండి, దాదాపు పన్నెండు మంది పైనే ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే మనకి వీళ్ళు ఉంటారు కదా, సో ఫార్మర్స్ దగ్గర డైరెక్ట్ హోల్సేల్లో ఇన్ని బస్తాలని ఇంత లెక్క ఎక్కువ తీసేసుకొని క్వాంటిటీలో తక్కువకి తీసుకుంటారు వాళ్ళు. సో మనకి పడినట్టు కేజీ నూట ఎనభై నూట యాభై పల్లీలు అలా పడవన్నమాట, రేట్లు తక్కువే ఉంటాయి కాబట్టి వీళ్ళు బస్తాల లెక్క క్యారీ చేసి ఇలాగా గానుగ నూనె అయితే తీస్తారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్, నిజంగా ఇంత మంచిగా ఉంటుందని నేను అనుకోలేదు. ఇప్పటికి నాకు ఇది తెలియడం చాలా లేట్ అయింది, ముందే తెలుసుంటే ఇంకా బాగుండేదేమో. సో పిల్లలకి అయినా పెద్దలకైనా ఇప్పుడు మనకి ప్యాకెట్ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫార్ములా బేసిస్తో తయారవుతాయండి. సో న్యాచురల్ కానే కాదు, పొరపాటును కూడా వాడకండి. కర్రీస్లోకి మినిమం వెజ్ నాన్ వెజ్లోకి ఇవి జస్ట్ మీరు టూ స్పూన్స్ వేసుకుంటే చాలు, ఎక్కువ కూడా ఆయిల్ పడదనమాట. ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. This is best అండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. బయట ఆయిల్స్ ఇప్పటి నుంచి అయినా మానేసి ఇలాంటివి మీరు ప్రిఫర్ చేయండి. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తాను స్క్రీన్ మీద ఉన్నది. సో ఖచ్చితంగా కాల్ చేసి మీరు కూడా వెళ్ళి వాడాలి. ఇంట్లో వాడాలనుకున్న వాళ్ళకి వీళ్ళు ఇస్తున్నారు మంచి ప్రైస్లో. హోల్సేల్ చేసుకోవాలనుకున్న షాప్స్కి కావాలన్నా మీరు రీసేల్ చేసుకోవాలనుకున్నా కూడా మంచి ప్రైజెస్లోనే ఇస్తున్నారు. ప్రోడక్ట్ అయితే నెంబర్ వన్ అండి, పక్కా న్యాచురల్, చాలా బాగుంది, నాకు నచ్చింది. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.